వారం మాకు ఆ, siddipet డబుల్ బెడ్రూమ్లో ఒక యాభై ఒక డబుల్ బెడ్రూమ్లు ఖాళీగా ఉన్నాయని, గతం నుంచి ఖాళీగా ఉన్నాయి. ఆ ఖాళీగా ఉన్న వాటిని ఆక్రమించుకున్నారని దొంగతనంగా ఆ, చైర్మన్ ఆధ్వర్యంలో కొంతమంది అక్కడ ఉన్న స్థానిక లీ- లో- లోకల్ కౌన్సిలర్లను కలుపుకొని కొన్ని డబు ఆ యాభై ఒక డబుల్ బెడ్రూమ్లు వాళ్ళు అక్కడ తాళాలు పలగొట్టి ఉంటున్నారని తెలిసింది. దీనిపైన మేము ఎంక్వైరీ విచారణ చేయగా అది నిజమని తేలింది. ఆ తర్వాత మేము దీని విషయంలో ఎంఆర్ఓగా స్థానిక ఎంఆర్ఓ గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి మొదటగా ఆ, కలవడం జరిగింది. కలిసి వాళ్ళని అడిగితే వాళ్ళు అవుట్రైట్గా ఇది ఏం అలాంటిది ఏమీ లేదని చెప్పారు. కానీ ఇది నిజమని తేలిన తర్వాత మేము రిప్రజెంటేషన్ కూడా, వ్యక్తిగతంగా రిప్రజెంటేషన్ కూడా అన్- మేము రిప్రజెంటేషన్ ఇచ్చాము. దాని తర్వాత వార్డ్ ఆఫీసర్ని కూడా కలవడం జరిగింది. వార్డ్ ఆఫీసర్ని మేము గట్టిగా అడగగా వార్డ్ ఆఫీసర్ దగ్గర యాభై ఒకటి డబుల్ బెడ్రూమ్లు డిస్ట్రిబ్యూషన్ కోసమే, ప్రొసీడింగ్స్ చేసి డిస్ట్రిబ్యూషన్ కోసమే ఎంఆర్ఓ గారికి ఇవ్వడానికి ఎంఆర్ఓ ఆఫీస్కి మా సం మేము ఉండగానే వచ్చి ఇచ్చిండు. అప్పుడు మేము ఆ లీస్ట్ కూడా తీసుకున్నాము. ఆ తన దగ్గర ఎంఆర్ఓ గారి ద్వారానే తీసుకున్నాము. తీసుకున్నప్పుడు ఆ యాభై పై పైన క్లియర్గా distribution of double bedrooms to fifty one members Siddipet municipality అని క్లియర్గా ఉంది. ఇది ఏంటి సార్, మరి మీరేమో ఎంక్వైరీ అన్నారు, తీరా చూస్తే ఇది వీళ్ళు దొంగలు ఎవరైతే డైరెక్ట్ వెళ్ళి తాళాలు పగలగొట్టి ఉంటున్నారో వీళ్ళకి ఎలా, వీళ్ళ వీళ్ళ విషయంలో మీరు ఎంక్వైరీ ఎలా చేస్తారు, వీళ్ళకి ఎట్లా ఇస్తారు? యాక్చువల్ అర్హు అర్హులు చాలా నలభై మూడు వార్డులలో ఉన్నారు, నిరుపేద అర్హులకు ఇవ్వాలి కదా అంటే, లేదు లేదు ఇది ఓన్లీ ఎంక్వైరీయే, వీళ్ళని ఎట్లా తొలగించాలి ఇక్కడ నుంచి అని ఆ, మేము ఆ దీని విషయంలో ఎంక్వైరీ చేస్తున్నాం, వాళ్ళ ఫోన్ నెంబర్లు ఆ డాటా సేకరిస్తున్నాం అన్నారు. కానీ అది అబద్ధం. Distribution of double bedrooms to beneficiaries అనే క్లియర్గా ఉన్నది. మేము గట్టిగా వార్డ్ ఆఫీసర్ని అడగగా వార్డ్ ఆఫీసర్ నేను ఎంక్వైరీ చేస్తాను సార్, ఎంక్వైరీ చేసి మీకు రిపోర్ట్ ఇస్తామన్నాడు. ఆ ఎంక్వైరీ రిపోర్ట్ కూడా మేము తీసుకున్నాము. నిన్న ఈరోజు ఎంఆర్ఓకి, కమిషనర్, మున్సిపల్ కమిషనర్కి, ఆర్డీఓకు, ఈరోజు కలెక్టర్ గారికి కూడా, కలెక్టర్ గారి అందుబాటులో లేకపోవడం వల్ల ఏఓ గారికి మేము ఈ ఈ మెమొరాండం ఇచ్చాము. దీని కింద మ్, లోకల్గా ఉన్న వార్డ్ ఆఫీసర్, మున్సిపల్కి సంబంధించిన ఒక వార్డ్ ఆఫీసర్ ఉంటాడు. ఆ వార్డ్ ఆఫీసర్ రిపోర్ట్ ఉంది. ఆ ఆఫీసర్ రిపోర్ట్లో క్లియర్గా ఏమనుందంటే అక్కడ స్థానిక కౌన్సిలర్ ఆదేశాల మేరకు నాకు ఆదేశిస్తే, అంటే నేను ఉన్నప్పుడు నాకు కాదు, నేను నేను లేకముందు ఉన్న పాత వార్డ్ ఆఫీసర్కి ఆదేశిస్తే ఆ వార్డ్ ఆఫీసరు ఆ కౌన్సిలర్ ఆదేశాల మేరకు కౌన్సిలర్కి ఏమో ఎక్స్ మినిస్టర్ గారు, తర్వాత చైర్మన్ గారు ఆదేశాల మేరకు ఈ కౌన్సిలర్ ద్వారా పాత వార్డ్ ఆఫీసరు ఇక్కడ వీళ్ళని తాళాలు బలగొట్టి ఉంచా ఉంచాడు ఇక్కడ అని వాళ్ళు అక్కడ ఉన్న స్థానికులు యాభై ఒక్క మంది నేను ఎంక్వైరీ చేసినప్పుడు వీళ్ళు ఇలా చెప్పారు అని రిపోర్ట్ ఇచ్చిండు. మేము ఆరోపణ కాదు ఇది, బాజాబ్తాగా ఈ రిపోర్ట్లో మెన్షన్ చేశాడు. ఆ పే ఎక్స్ మినిస్టర్ అని, చైర్మన్ అని, తర్వాత కౌన్సిలర్ ఆధ్వర్యంలో జరిగిందని ఆయన ఇచ్చిన రిపోర్ట్ ఇది. మేమేం ఆరోపణ చేస్తలేము, వార్డ్ ఆఫీసర్ ఇచ్చిన రిపోర్ట్ ఏ లేకుండా ఉన్నారని ఆయన్నే రిపోర్ట్ ఇచ్చిండు.
సో ఫిఫ్టీ వన్ మెంబర్స్ అసలు ఎలాంటి ప్రొసీడింగ్ లేకుండా ఉంటారు అక్కడ.
వీళ్ళు వీళ్ళు చెప్తే ఇక్కడ వచ్చి తాళాలు బలగొట్టి ఉన్నారు అనేది కూడా ఆయన్నే రిపోర్ట్ ఇచ్చిండు. కాబట్టి ఇది ప్రొసీడింగ్ అవ్వడం కోసం వీళ్ళకు ఇల్లీగల్గా ఈ ఎంక్రోచ్ చేసుకుని ఉంటున్న వాళ్ళు, దొంగతనంగా ఉంటున్న వాళ్ళకి మళ్ళా వీళ్ళు ఇవ్వడానికి డబ్బులు తీసుకొని ఈ అర్హులను ఇడిచిపెట్టి అనర్హులకు ఇక్కడ ఉంటున్న దొంగతనంగా వచ్చి ఉంటున్న వాళ్ళకి, ఎంక్రోచ్ చేసుకుని ఉంటున్న వాళ్ళకి ఇవ్వడానికి ప్రొసీడింగ్ చేయడానికి ఎంఆర్ఓ గారు ఒక పక్క మేము ఈ వారం రోజుల నుంచి ఇదంతా చేస్తుండగా మమ్మల్ని డార్క్లో పెట్టి ఆయన ఆయన చేసే పని ఏంటంటే ఆయన ఎంఆర్ఓ మినిస్టర్ గారికి, మన కలెక్టర్ గారికి ఆల్రెడీ ఇక్కడ ప్రొసీడింగ్స్ కోసము లెటర్ పుటప్ చేసి ఆ ఫిఫ్టీ వన్ మెంబర్స్ లీస్ట్ తోటి కలెక్టర్ ఆఫీస్కి ఇచ్చిండ్రు అని తెలిసి మేము ఇక్కడ కనుక్కోగా అది నిజము, కలెక్టర్ టేబుల్ మీద ఈ ఫైల్ ఉన్నది, టూ బిహెచ్కే నుంచి ఈ లీస్టు కలెక్టర్ గారి టేబుల్ మీదకి వచ్చిందని తెలియగా మేము ఇప్పుడు ఇమీడియట్గా ఇక్కడికి వచ్చి ఏఓ గారికి, కలెక్టర్ లేడు కాబట్టి ఏఓ గారికి చెప్పి విషయం చెప్పి వాళ్ళకు ఇన్వర్డ్లో కూడా ఇచ్చాము. కలెక్టర్ని కూడా కలిసి కంపల్సరీగా ఈరోజు టైం తీసుకొని కలెక్టర్ నోటీస్ కూడా తీసుకొస్తాం. కలెక్టర్ నోటీస్కి వచ్చిందని తెలిసింది టూ బిహెచ్కే ద్వారా వాళ్ళ వాళ్ళ ఆ సెక్షన్ ద్వారా ఈ ఇన్ఫర్మేషన్ కలెక్టర్ గారు కూడా ఇన్ఫర్మేషన్ ఉందని తెలిసింది. కాబట్టి కలెక్టర్ గారికి వినతి ఏంటంటే ఎలాంటి ప్రొసీడింగ్స్ వీళ్ళు వీళ్ళందరూ కూడా ఎంక్రోచ్డ్ అంటే దొంగతనంగా వాళ్ళు తాళాలు బలగొట్టి ఇక్కడ ఎవరో అంటే ఇతను చెప్తున్నట్టుగా ఈ వార్డ్ ఆఫీసర్ చెప్తున్నట్టుగా ఈ ఈ రాజకీయ నాయకులు ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళకు ఇల్లీగల్గా వీళ్ళకి రూమ్ డబుల్ బెడ్రూమ్స్ ఇచ్చి వాళ్ళకే ప్రొసీడింగ్స్ డబ్బులు తీసుకొని ప్రొసీడింగ్స్ ఇచ్చే ప్రయత్నంలో భాగంగా ఎంఆర్ఓ గారు కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయ్యి మీ మీ నోటీస్లో లేకుండా ఇది మీ టేబుల్ మీద రొటీన్గా సిగ్నేచర్ కోసం పెట్టారు. దయచేసి కలెక్టర్ గారికి వినతి ఏంటంటే ఇది ఇది చూసైనా మీరు ఇప్పుడు స్పందించి ఎలాంటి ప్రొసీడింగ్స్ ఇవ్వొద్దని నలభై మూడు వార్డులలో అప్లికేషన్ దరఖాస్తు పెట్టుకొని గతం నుంచి నలభై మూడు వార్డులలో నిరుపేదలు ఉన్నారు, వాళ్ళ దాంట్లో అర్హులను చూసి ఎంక్వైరీ చేసి వాళ్ళకి ఇవ్వాలని మా
ఈ డబుల్ బెడ్రూమ్లో చాలా నకిలీ సర్టిఫికేట్లతోని చాలామంది నివసిస్తుర్రు. అక్రమంగా కొంతమంది కౌన్సిలర్లు అత్యధిక రేట్లతోని అమ్ముకొని దానిలో నివాసం ఏర్పాటు చేసిర్రు. అదేవిధంగా డబుల్ బెడ్రూమ్లో చాలామంది ఎవరైతే అర్హులకు వచ్చిన సర్టిఫికేట్లను కూడా వ్యాపారం చేస్తూ ఇతరులకు అమ్ముకుంటూ ఆ రకమైన బిజినెస్ కూడా నడుస్తుంది. ఇప్పటి వరకు ఇరవై మూడు వందల నలభై ఎనిమిది ఉన్న డబుల్ బెడ్రూమ్లలో పద్నాలుగు వందల మంది అనర్హులు ఉన్నారు. వెంటనే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాటి మీద ఎంక్వైరీ చేసి వాళ్ళను అక్కడి నుంచి తొలగించి నలభై మూడు వార్డులలో చాలామంది ఇంకా డబుల్ బెడ్రూమ్లు రానోళ్ళు ఉన్నారు. వాళ్ళకు ఈ డబుల్ బెడ్రూమ్లు ఇవ్వాల్సిందిగా గవర్నమెంట్ను కోరుతున్నాము. దీనిపైన ఎంతవరకైనా కొట్టాడడానికి కాంగ్రెస్ నాయకులు సిద్ధంగా ఉన్నారని చెప్పేసి తెలియజేస్తున్నాను.
చూస్తున్నాం కదా, కేసీఆర్ నగర్ ఏదైతే డబుల్ బెడ్రూమ్లు ఉన్నాయో ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి ఈ డబుల్ బెడ్రూమ్లలో ఇల్లీగల్గా ఎంక్రోచ్ అయ్యి ఎలాంటి ప్రొసీడింగ్ లేకుండా కూడా కొంతమంది నివసిస్తున్నారని చెప్పేసి వార్డ్ ఆఫీసర్ సర్టిఫై చేసింది. ఇది వీళ్ళు సర్టిఫై చేసింది కాదు, వార్డ్ ఆఫీసర్ చెప్తున్నాడు. ఇట్లా అంటే అక్కడ స్థానిక కౌన్సిలర్లు కొంతమంది కూడా ఈ డబ్బులు తీసుకొని చేస్తున్నట్టుగా మాకు అనుమానం ఉంది దీని వెనకాల. సో మరి లేకపోతే ఎలాంటి ప్రొసీడింగ్ లేకుండా ఎలాంటి సర్టిఫికేట్ లేకుండా వాళ్ళు ఎట్లా ఉన్నారు? సో వీళ్ళ మేము ఏం రిక్వెస్ట్ చేస్తున్నారంటే అది అంతా పారదర్శకంగా ఎంక్వైరీ చేసి సో నిరమ నిజమైన నిరుపేదలు చాలామంది ఉన్నారు, వాళ్ళందరికీ డబుల్ బెడ్రూమ్లు ఇచ్చే విధంగా ముందుకు రావాలని చెప్పేసి ఇక్కడ చాలామంది వేరే రకంగా అర్థం చేసుకునే అవకాశం ఉంది. ఈ డబుల్ బెడ్రూమ్లను ఏదో క్యాన్సిల్ చేయించడం కాదు, ఆ డబుల్ బెడ్రూమ్లు ఫిఫ్టీ వన్ ఏవైతే వేకెంట్ ఉన్నాయో అండ్ ఇంకా ట్వంటీ త్రీ థౌసండ్ చేంజ్ ఎంత ట్వంటీ త్రీ హండ్రెడ్ చేంజ్ ఏవైతే ఉన్నాయో దాంట్లో కూడా కొన్ని వేకెంట్ ఉన్నాయట. వేకెంట్ ఉన్నాయి అన్నీ కూడా పారదర్శకంగా ఎంక్వైరీ చేసి అసలైన నిరుపేదలకు ఇవ్వాలని చెప్పేసి వీళ్ళ ఫైట్. సో దానికి దాంట్లో భాగంగానే వీళ్ళు ఎంక్వైరీ చేస్తున్న క్రమంలో ఆల్రెడీ ఫిఫ్టీ వన్ మెంబర్స్ని ఎలాంటి ప్రొసీడింగ్ లేకుండా అక్కడ ఆల్రెడీ ఆక్యుపై చేయించడం, ఆ తర్వాత వాళ్ళకి ప్రొసీడింగ్ ఇప్పించడంలో భాగంగా కొంత ఇష్టం వచ్చినట్టుగా కొంత వ్యవహరిస్తున్నట్టు కూడా తెలుస్తుంది. ఇక్కడ చూడవచ్చు మనం క్లియర్గా. సో ఇక్కడ ఇది వార్డ్ ఆఫీసర్ ఇచ్చినటువంటి ఇది స్టేట్మెంట్. ఇది from last two years all of you are living in those in these rooms by the council on the order of the honourable ex minister. So మౌఖిక ఆదేశాల మేరకు so honourable ex minister and honourable municipal chairman. So క్లియర్గా మెన్షన్ చేసిన వార్డ్ ఆఫీసరే వీళ్ళ ఆదేశాల మేరకు, కేవలం మౌఖిక ఆదేశాల మేరకు కౌన్సిలర్ సో ఏంది రెండో సరే కొన్ని కొన్ని వార్డులకు సంబంధించిన కౌన్సిలర్లు, అట్లాగే దీంట్లో హానబుల్ ఎక్స్ మినిస్టర్ ఉన్నాడట, అట్లాగే మున్సిపల్ చైర్మన్ ఉన్నాడట. వీళ్ళందరి ఆదేశాల మేరకు వీళ్ళందరూ పంపించారు. సో వాళ్ళందరూ కూడా ఎలాంటి ప్రొసీడింగ్ లేకుండా ఉన్నారని చెప్పేసి వార్డ్ ఆఫీసరే సర్టిఫై చేసిండు. సో ఈ ఉన్న వాళ్ళకి ఎవరు కూడా అప్లికేషన్లు పెట్టుకున్న వాళ్ళు కాదు, అప్లికేషన్ నంబర్లు కూడా ఇక్కడ మెన్షన్ చేసి కనిపిస్తలేవు. సో నిజంగా అప్లికేషన్లు పెట్టుకున్నారు, ఎంక్వైరీలో వాళ్ళు లబ్ధిదారులను తేలింది వాళ్ళకి ఇచ్చారంటే అది వేరే విషయం. సో ఇక్కడ వాళ్ళ అధికారం పోయిన తర్వాత కూడా వాళ్ళు పూర్తి స్థాయిలో ఇక్కడ యొక్క వ్యవస్థలను వాళ్ళ చేతిలో పెట్టుకొని వ్యవస్థలను కూడా ఇంకా శాసిస్తున్న పరిస్థితి siddipet లో ఉంది. సో వాటిని పసిగట్టిన స్థానిక కాంగ్రెస్ నాయకులు దీన్ని బయటకు వెలికితీయడం జరిగింది. దీని మీద పోరాటం చేస్తామంటున్నారు. సో కలెక్టర్ గారి దృష్టికి కూడా తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఈ ఫిఫ్టీ వన్ ఏవైతే ఉన్నాయో అవి క్యాన్సిల్ చేసి మళ్ళీ ఎంక్వైరీ పెట్టండి. మళ్ళీ అన్ని వార్డులు, చాలా వార్డులలో, కొన్ని వార్డులలో జీరో బెనిఫిషరీస్ను ఒక్కరు కూడా బెనిఫిషరీస్ లేరట. సో మరి ఎంక్వైరీ పూర్తి స్థాయిలో చేసి వాళ్ళకు కూడా వచ్చే విధంగా చేయాలని చెప్పేసి అయితే స్థానిక కాంగ్రెస్ నాయకులు చెప్తున్న పరిస్థితి.